హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతిని. Welcome to our channel Sai Prabhawik Vlogs. మా ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ సిరిమానోత్సవం చూపిద్దామని ఈ వీడియో కొద్దిగా లేట్ అయింది ఏమనుకోకండి. అయితే ఈ సిరిమానోత్సవం ఎలా జరుపుకుంటాం ఏంటి అనేది అన్నీ చూపిస్తాను అనమాట. నిన్న ఇక్కడ దాకా చూసాం కదా తొలేలు ఉత్సవం. ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళి పడుకుని పోయి తెల్లవారులేసి అమ్మవారికి ఉపహారం పెట్టుకున్నామండి. ఉపహారం పెట్టుకున్నాక కోడికి కూడా పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారికి ఎలా చేస్తాం అలాగే ధూపం వేసి అన్నీ చేస్తామన్నమాట. అంటే మాకు అమ్మవారికి ఇచ్చే కానుక కాబట్టి అమ్మవారికి సమానంగా చేసి పెడతామన్నమాట. అమ్మవారికి తీర్చుకునే మొక్కు కదా ఈ కోడి మాట. మాకు కంపల్సరిగా కోడి ఉండాలండి, చీర ఉండాలి కంపల్సరిగా. కోడి కోక అంటామన్నమాట. ఆ రెండు చూపిస్తాం పైడితల్లమ్మ పండక్కి. కనీసం ఒకవేళ ఇబ్బందిగా ఉన్న మామూలు పెట్టుబడి చీరైనా కొనేసి తల్లికి చూపిస్తాం అన్నమాట. చిన్న కోడి పిల్లైనా కొనాలి, మాకు అది అలవాటు అన్నమాట. కోడికి దండం పెట్టుకొని ఇంకా దూపం వేసి ఇంకా ఆ తల్లికి కూడా గుగ్గిలం దూపం అంటే ఆవిడకి ఇష్టం అండి. ఏ అమ్మవారికైనా గుగ్గిలం దూపం వేసుకోవాలి ఎవరిమైనా సరే. ఇంకో ఉపారంలోని పప్పు, అన్నం, ములవాకు, తెలగపిండి, పోపు గట్ట పెట్టకూడదండి. అన్నీ అందులోనే వేసి ఉడకబెట్టి పెట్టాలి. అట్టు వేయాలండి. అరటిపండు, పెరుగు అన్నీ వేసి ఆ తల్లికి చూపిస్తామన్నమాట నైవేద్యం. అలా ముర్రాకు పెట్టి అలాగా అమ్మవారితో సమానంగా చేస్తాం. ఫోటో పెట్టలేదు నేను. అది అయిపోయాక ఇంకా మధ్యాహ్నం నుంచి వంట అది అయిపోయింది, చేసాను. ఇంకా మధ్యాహ్నం అయిందండి. మా మామి పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి, పిల్లలు విజయనగరం శివాలయం వీధి యూత్ మాట వీళ్ళు ఆ డబ్బులు తీసుకొని అన్నదాన కార్యక్రమం చేశారండి. అన్నదానం అంటే ప్రసాదం అండి. పైడితల్లమ్మ పండుగకి సోమవారం, మంగళవారం 2 రోజులు ఇంకెక్కడ పడితే అక్కడ అలా పంచుతూ ఉంటారండి. నాకు చాలా ఇష్టం అలాగా పంచుతుంటారన్నమాట. ఇలాగ అలాగ మా ఇంటి దగ్గర పంచుతున్నారు ఎదురుగాను. అందుకని వెళ్ళాను నేను. వెళ్ళి ఒక ఇద్దరికి అందించానండి. నాకు వడ్డించడం అన్నా చాలా ఇష్టం అండి. ఇవ్వండి అర్రా వడ్డిస్తాను అంటే ఇచ్చారన్నమాట. కానీ వాళ్ళంత స్పీడ్గా నేను వడ్డించలేకపోతున్నాను. మెల్లిగా వడ్డిస్తుంటే ఇలాగైతే ఇంకా ఆ లైన్ పెరిగిపోద్దామా లెగు లెగు అనేసారు. ఇంకొక ఐదుగురికి వడ్డించి లేసిపోయాను. నాకు వడ్డించడం అంటే చాలా ఇష్టం అండి. అందుకు ఇంకెక్కడో అయితే వెళ్ళకపోదును, మా ఇంటి ఎదురుగా కాబట్టి వెళ్ళి వడ్డించాను అనమాట. అది నాకు ఒక సరదా. అలా తింటుంటే అందరూ చాలా బాగుందండి. మా సందల్లా అలా కూర్చొని తింటున్నారన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది అలా చూస్తుంటే.
చాలా బాగుంది కదండి. ఇంకా మేము ఇంకా తిందాము అని రెడీ అయ్యామట. కొద్దిగా ఇది ఇంట్లోనే వండాను కదా ఉపహారం, అది వేషం చూసారా ఎలా వేసాడో, చాలా బాగుంది కదా. ఎలా ఉన్నాను చూడు అని చూపిస్తున్నాడు అనమాట. అందుకే చిన్న వీడియో తీసి పెట్టాను. అందరూ వాడికాసే చూస్తున్నారు, అందరూ చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా ఇది అయిపోయాక మాకు 3 గంటలు అయ్యేసరికి సిరిమాన్ నాయుడు వస్తారండి. మా వీధి అంటే వస్తారు సిరిమాన్ ఎక్కడానికి. ఆల్రెడీ సిరిమాన్ వెళ్ళిపోతుంది అటు కాసి ఉల్లు వీధి కాసి మెయిన్ రోడ్ కాసి వచ్చేస్తుందండి. మా వీధి అంటే మాత్రం సిరిమాన్ నాయుడు వెళ్తారు. వెళ్ళినప్పుడు అందరం బయటకు వచ్చి నించుంటాం. ఆయన దర్శనం మా ఇక్కడే చేసుకుంటున్నామండి. ఇది పాలధార అంటారండి. కర్రలతో పట్టుకొని వెళ్తారు ఒక ఆయన్ని, 2 చెంబులు పెట్టుకుంటారు భుజాల మీద. చాలా పెద్ద ఆయన అయిపోయారు. చిన్నప్పుడైతే చాలా స్పీడ్గా నడుచుకొని వెళ్ళేవారు ఆయన, 2 భుజాల మీద 2 చెంబులు పెట్టుకొని, అందులో నీళ్ళు ఉంటే చాలా బాగా స్పీడ్గా వెళ్ళేవారు ఆయన. ఇప్పుడు అలాగా పెద్ద ఆయన అయిపోయారు. ఇంకా మా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరకు వస్తే అక్కడ ఆ పూజారులు అందరూ వెయిట్ చేస్తుంటారండి ఆ సిరిమాన్ నాయుడు కోసం. ఎందుకంటే వేద మంత్రాలతో ఆయన ఆశీర్వదిస్తారు. ఆ సిరిమాన్ ఎక్కుతారు కదండి, అందువల్ల అన్నమాట. ఆయన కూడా వచ్చి కంపల్సరిగా ఏడుకొండల వాడి దర్శనం అయితే మాత్రం చేసుకుంటారండి. తలుపులు తీసి ఉంచుతారు. ఆయన వచ్చే సమయంకి తలుపులు తీసి చక్కగా ఆయన దర్శనం చేసుకుంటారు. బయట నుంచే హారతి ఇచ్చి దండేసి బొట్టు పెడతారన్నమాట పంతులు. ఆశీర్వదిస్తారన్నమాట వేద మంత్రాలతో ఆయన్ని. నాకు కూడా, నేను ఎప్పుడు ఇక్కడే ఆయన్ని దర్శించుకుంటామండి. ఆయన్ని ఇక్కడే చూసి దండం పెట్టించుకుంటాం. మాకు అంత భాగ్యాన్ని కలిగించింది ఆ పైడితల్లమ్మ తల్లి మాట. మా ఇంటి ముందు నుంచి వెళ్తారు ఆయన. ఆయన పాదాలకు కూడా ఈసారి దండం పెట్టానండి. నేను ఆ వీడియో తీస్తూనే ఆయన పాదాలకు దండం పెట్టాను సైడ్కి వెళ్ళి. చాలా అనుకున్నాను, పైడితల్లమ్మ తల్లి అక్కడ దాకా రాపోయినా ఈ అవకాశాన్ని ఇచ్చావు నాకు అనుకొని దండం పెట్టామండి. అందరూ చక్కగా దండం పెడతారు. అక్షింతలు అలా వేస్తూనే ఉంటారండి. దారల్లన్ను అందరికీ వేస్తూ ఉంటారు అక్షింతలు దారంతా. అంటే పైడితల్లమ్మ తల్లి ఆయన మీద ఉంటుంది అనే ఒక నమ్మకం అండి అందరికీ. మాకు సిరిమాను ఎక్కుతారు కదా, ఆ సమయంలో పైడితల్లమ్మ తల్లి ఆయన మీద ఉంటారు అనే నమ్మకం అన్నమాట. ఆ తల్లి అందరిని ఆశీర్వదిస్తుంది అనే నమ్మకంతో అన్నమాట అక్షింతలు వేస్తూ ఉంటారు. చూసారు ఎంత బందోబస్తు, ఎంత జనాలతో ఆ తల్లి వెళ్తుందో ఊరేగింపు. తర్వాత నెక్స్ట్ కలసం కూడా ఆయన పాపం పెద్దవారు అయిపోయారు, నడుచుకునే తీసుకెళ్ళేవారు. పెద్దవారు అయిపోయారు కాబట్టి మామూలుగా జీప్లో పట్టుకెళ్ళిపోతున్నారు అన్నమాట. ఇంకా ఇక్కడ పూజారులు అందరూ అంతా అయిపోయాక ప్రసాదాన్ని కూడా పంచుతారండి. ప్రసాదం ఇస్తారు అందరికీ, హారతి అందరూ తీసుకోండి రండి అని అంటారు. తర్వాత ప్రసాదం కూడా పంచిపెడతారన్నమాట. అంటే వెళ్తారు కదండి ఆ జనాలకి అన్నమాట. నేను అక్కడే ఉన్నాను కాబట్టి నేను కూడా తీసుకున్నాను అనమాట. ఆ తండ్రి ప్రసాదం నాకు దక్కింది అనుకున్నాను. పంతులు గారు మనవడండి, మనవడు పుట్టాడు. మా ఇంటి పక్కనే ఉండేవారండి. మా చేతుల మీద పెరిగిన పిల్లలండి వాళ్ళు. ఎంత పెద్దోళ్ళు అయిపోయి ఇప్పుడు పిల్లల తండ్రులు కూడా అయిపోయారు. <laughs> నాకు చూస్తే అదే నవ్వు వస్తుంది అన్నమాట. చిన్న పిల్లలు పాపం, బేమర్లు చిన్నప్పుడే చేసేస్తారు కదండి పెళ్ళిళ్ళు అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏనుగు వస్తుందండి. ఏనుగు రూపంలోనే ఒక తయారు చేస్తారు. పూర్వకాలంలో నిజంగా ఏనుగు వెళ్ళేదటండి సిరిమాను ముందు. అలా కాలక్రమేణా ఏనుగుని ఏనుగు బొమ్మగా మార్చారన్నమాట. అయితే ఆ ఏనుగుని కూడా మా వీధి కాసే తెస్తారు. అసలు జాలారి వల ఉంటుందండి, జాలారి వాళ్ళకే కదా బెస్తా వాళ్ళకి దొరికింది ఆ తల్లి. ఆ వలను కూడా మా వీధి కాసే తెచ్చేవారు. కానీ కరోనా నుంచి మానేసినట్టుకున్నారండి, నాకు ఆ గుర్తు. అంబర్సత్రం కాసి తెచ్చేస్తున్నారు అది. ఈ రెండు కంపల్సరీగా ఇటే వస్తాయండి. సిరిమాను వెళ్ళినప్పుడు మా వీధి వైపే వెళ్తాయి అన్నమాట. మాకు అందుకే అంత ఇష్టం అండి పైడితల్లమ్మ అంటే. ఇంకా పూజలు గట్ట అన్నీ చేసి ఆయన్ని సిరిమానికి వేసి కడతారండి. ఆ సిరిమానికి ఎక్కడ ఒక మేకు కూడా లేకుండా అన్నట తయారు చేస్తారటండి. ఆ నైపుణ్యాన్ని చూస్తే మనకి ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక్క మేకు కూడా ఉండదటండి, అంతా అలాగా దిగ్గొట్టే ఉంచుతారట. నా సిరిమాన్ నాయుడిని కూడా చీరలతోనే కట్టి ఉంచుతారు. అరటిపళ్ళు అన్నీ ఇసురుతుంటారు. అంటే ఆ తల్లికి సమర్పించుకునే ఉద్దేశంతో ఇసిరేస్తుంటారు. పాపం తగులుతూ ఉంటాయి ఆయనకి. ఆయన ఒక ఇన్ని అక్షంతలు పట్టుకొని ఎక్కుతారండి, అలా జల్లుతూనే ఉంటారు. ఇక్కడి నుంచి కోటకి, కోట నుంచి మళ్ళీ పైడితల్లమ్మ గుడికి అటు ఇటు 3 సార్లు తిరుగుతారండి. ఆ 3 సార్లు అలా అక్షంతలు వేస్తూ ఉంటారు. కోట దగ్గర కోట గుమ్మంకి 3 సార్లు మొక్కి ఆ తల్లి మళ్ళీ వెనక్కి వస్తుంది అన్నమాట. అలా 3 సార్లు తిరుగుతుంది అన్నమాట. ముందు జాలరి వల, ఏనుగు ఇవన్నీ వెళ్తాయండి. పాలధార, పులివేషాలు, ఇంకా రకరకాలవన్నీ వెళ్ళి అప్పుడు వెనకాతల ఆ తల్లి వెళ్తుంది అన్నమాట ఊరేగింపుగా. ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుందండి చూడ్డానికి. ఎక్కడెక్కడ జనం అనేది మాత్రం వస్తారు కంపల్సరిగా. విజయనగరం పైడితల్లమ్మ పండగ అంటే ఒక పేరండి, అంతే, ఒక బ్రాండ్.
ఎక్కడ చూడండి జన సముద్రంతో నిండిపోయి ఉన్నది. ఆ విజయనగరం సందు సందు ఖాళీ ఉండదండి. సిరిమాను తిరిగిన టైంకి మాత్రం ఎక్కడికక్కడ అడ్డేస్తారు. కానీ అయినా సరే చూడండి, ఎంత దూరం నుంచైనా చిన్న పిసరైనా కనబడుతుంది ఆ సిరిమాన తల్లి అనే చూస్తుంటారండి. నేను మొన్న తొలేళ్ళనాడు లైన్లో నించున్నప్పుడు అలాగేనండి, ఏ ఊరు ఏ ఊరు అని అడిగితే మేము పొన్నూరుల నుంచి వచ్చామమ్మా సిరిమాను చూడడానికి, ఈ 2 రోజులు ఇక్కడే ఉంటామని చెప్పేవారు. అలాగా అంత చుట్టాలు లేకపోయినా ఇబ్బంది పడుతూ ఆ తల్లిని చూడడానికి వస్తారు. అంత పవర్ఫుల్ మా పైడితల్లమ్మ తల్లి. ఆడపిల్లల, మా విజయనగరం ఆడపిల్ల అంటే ఆడపిల్లేనండి. ఆ తల్లిని ఇష్టపడే వాళ్ళు బయటికి పంపదండి ఆ తల్లి. నేను చాలా మందిని చూశాను, విజయనగరంలో ఎక్కువ ఆడపిల్లలే ఉంటారండి కోడళ్ళ కన్నా. నాకు మాత్రం అది గ్యారంటీ మాట. నాకు తెలిసిన మటుకు చాలా మంది పెళ్ళిళ్ళు అయినా వెళ్ళినా మళ్ళీ విజయనగరంలోనే సెటిల్ అవుతారండి. అంత గొప్పది మా పైడితల్లమ్మ. ఎక్కడికి వెళ్ళనివ్వదు ఆడపిల్లల్ని, ఆవిడ దగ్గరే ఉంచుకుంటుంది అన్నమాట. అది మాట మా పైడితల్లమ్మ తల్లి గొప్పతనం. మీకు నిజమే అనిపిస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అయితే అవేలా వర్షం పడిపోతుందండి, అయినా సరే ఆపకుండా ఏమీ కనీసం గొడుగు కూడా ఇవ్వకుండా కిందకి దించకుండా అతన్ని అలాగే ఉంచారండి పైడితల్లమ్మ. అటు ఇటు ఆ వర్షంలోని తిరుగుతూ మాకు సుఖశాంతుల్ని, మా ఊరిని చల్లదనంగా చేస్తుంది ఆ తల్లి. సంవత్సరంకి ఒకసారి వచ్చి 6 నెలలు ఇక్కడ, 6 నెలలు అక్కడ ఉంటుంది ఆ తల్లి. ఓకే ఫ్రెండ్స్, మా ఈ పైడితల్లమ్మ సిరిమాను మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్ అండి.